వాస్తవానికి మనకు ఎవడైనా అన్యాయం చేసి మనల్ని మోసం చేసి మన మనుషులని, మనకు సంబంధించిన వ్యక్తులని చంపితే నిజంగా మనం కోరుకునేది ఏమిటి? అల్టిమేట్గా న్యాయం కోరుకుంటాం. అల్టిమేట్గా తప్పు చేసిన వాడు శిక్ష అనుభవించాలి రాజ్యాంగ ప్రకారం అనుకుంటాం. అంతేగాని ఇక్కడ ఈ యాంగిల్లో మాత్రం డిఫరెంట్గా ఉంది. మాజీ మంత్రి వైఎస్ వివేకానందరెడ్డి గారి ఎపిసోడ్ అందరికీ తెలిసిన ఎపిసోడే. సొంతం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులే వీళ్ళంతా. మాజీ మంత్రి వివేక వైఎస్ వివేకానందరెడ్డి గారి కుమార్తె నర్రెడ్డి సునీత. ఆ కుమార్తె అలాగే ఆమె భర్త రాజశేఖర రెడ్డి గారు మానసికంగా ఆర్థికంగా తీవ్ర వేధింపులకు గురి చేశారని తాజాగా సిబిఐ కోర్టుకు న్యాయవాది ఉమామహేశ్వరరావు సంచలన వ్యాఖ్యలు చేస్తూ వినిపించారు తన గోదును. ఆయనకు కనీసం తిండి పెట్టేవారు లేకుండా చేశారంటూ వివేక రెండో భార్య షమీం ఇచ్చిన వాంగ్మూలాన్ని చదివి వినిపించారు. బావమర్ది భార్య కూడా ఆయనకు చేరదీయలేదని, కుమారుడి గురించి ఆందోళన చెందారని, ఆయన చెక్ పవర్ తొలగించి ఆర్థిక దిగ్బంధం చేశారాయనని, కుమారుడి పేరిట కొంత ఆస్తి ఇవ్వాలని భావించిన కూతురు అల్లుడు బావమర్దిని అడ్డుకున్నారని అంటూ ఆ వాంగ్మూలంలో ఆమె పేర్కొన్న అంశాలన్నీ కూడా న్యాయవాది ఉమామహేశ్వరరావు కోర్టు ముందు పెట్టడం జరిగింది. వైఎస్ వివేకానందరెడ్డి గారిని ఆయన కుమార్తె ఈ సునీత రా భర్త రాజశేఖర రెడ్డి మానసికంగా ఆర్థికంగా చాలా దారుణంగా వేధించిన విషయాలను రెండో భార్య షమీం ఇచ్చిన వాంగ్మూలం మొత్తం కూడా నిజమే అంటూ దీనికి తగ్గ ఆధారాలను కోర్టు ముందుంచారు. కొంత డబ్బును ఆమెకు ఇవ్వాలనుకున్న క్రమంలో హత్యకు గురయ్యారని పేర్కొన్నారు. ఇంత స్పష్టంగా వాంగ్మూలం ఇచ్చిన సిబిఐ అధికారులు ఆ దశగా ఆ అడుగులు దిశ దర్యాప్తు చేయకపోవడం ఆశ్చర్యకరమని ఆయన చెప్పారు కోర్టు ముందు. హత్యకు ముందు వివేక రాసిన లేఖను కూడా అల్లుడు మాయం చేసేశాడని, ఎందుకు ఆ లేఖను మాయం చేశారో చెప్పాలి అని కూడా ఇక్కడ అన్నారు. హంతకుడు షేక్ దస్తగిరికి అనుకూలంగా వ్యవహరిస్తుండడం తీవ్ర అనుమానాస్పదమైన విషయమన్నారు. వైఎస్ వివేక హత్య కేసుల్లో మరింత లోతైన దర్యాప్తు చేపట్టేలా కేంద్ర దర్యాప్తు సంస్థ ఆదేశించాలని కోరుతూ సిబిఐ కోర్టులో సునీత పిటిషన్ దాఖలు చేయడం, ఈ పిటిషన్పై న్యాయమూర్తి డాక్టర్ టి రఘురాం శుక్రవారం మరోసారి విచారణ జరిపారు. ఈ సందర్భంగా శివశంకర్ రెడ్డి, వైఎస్ భాస్కర్ రెడ్డి, పార్లమెంట్ సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి తరపు న్యాయవాది ఉమామహేశ్వరరావు కోర్టుకు వాదనలు వినిపించారు. అనంతరం తదుపరి వాదనలు నిమిత్తం పిటిషన్ను కోర్టు సోమవారానికి వాయిదా వేస్తూ ప్రతివాదులు దర్యాప్తు తర్వాయి వాదనలో ముఖ్యాంశాలు అని కూడా చెప్పుకొచ్చారు. ఇతరులను ఇరికించడమే సునీత ఉద్దేశమా? ఔ కూతురు అల్లుడితో తీవ్ర ఆర్థిక కుటుంబ విభేదాలున్న అంశాన్ని కూడా ఈ కోర్టు పరిగణనలోకి తీసుకోవాలి. అనుమానం వారిపై రాకుండా ఉండేందుకు ఇతరులపై మళ్లించే ప్రయత్నాలే ఇదిగో ఈ ఆట. అవినాష్ రెడ్డి ఓ పార్టీ ఎంపీ కావడంతో ఆయన్ను నేరుగా ఎదుర్కోలేక అక్రమ మార్గంలో ఎదుర్కోవడానికి మరో మార్గం సునీత ప్రోత్సహిస్తుంది. అందులో భాగంగానే పిటిషన్లపై పిటిషన్లు దాఖలవుతున్నాయి. రాజకీయంగా కొందరిని ఇరికించాలన్నదే ముఖ్యంగా ప్రధానంగా ఉద్దేశం. తన తండ్రిని మరణించిన వాళ్ళను మాత్రం వదిలేయడం, ఇతరితరందరి పేర్లను వాడుకుంటూ వాళ్ళని రాజకీయంగా దెబ్బకొట్టడమే మెయిన్ లక్ష్యమా? సునీత అంతా తాను అనుకున్నట్లు జరగాలని భావిస్తున్నారు. ఈ తీరు ఎంత మాత్రం ఆమో ఆమోదయోగ్యం కాదు. ఛార్జ్ షీట్ దాఖలైన చాలా కాలం తర్వాత రోజువారీ విచారణ చేసి ఆరు నెలల్లో పూర్తి చేసేలా సిబిఐ కోర్టును ఆదేశించాలంటూ సునీత హైకోర్టులో పిల్ దాఖలు చేశారు.
ఈ పిటిషన్ ఇంకా పెండింగ్లోనే ఉంది. దర్యాప్తు కోరుతూనే పిటిషన్లు వేస్తున్నారు. ఒక కోర్టులో ఒక విధంగా పిటిషన్లు వేస్తూ న్యాయస్థానం విలువను, సమయాన్ని వృధా చేయడమే కాకుండా ట్రయల్ను అడ్డుకుంటున్నారని న్యాయవాది నివేదించారు. ఛార్జిషీట్ రెండు అనుబంధ ఛార్జిషీట్లు దాఖలు చేసి ఏళ్లు గడుస్తున్నాయి. ట్రయల్ ఇంకా కూడా ప్రారంభమే కాలేదు. సాక్ష్యాధారాలు లేకుండా నిందితులుగా చేర్చిన వారు ఎన్నోళ్ళు కోర్టుల చుట్టూ తిరగాలి. అది వారికున్న రాజ్యాంగ హక్కులను హరించడమే అవుతుంది. ఏ కేసులోనైనా నిందితుల హక్కులను హరించే అధికారం ఎవరికీ లేదు. ఇదే విషయాన్ని ఇటీవల సుప్రీంకోర్టు కూడా పేర్కొంది. వీలైనంత సత్వరం విచారణ పూర్తి చేసి తీర్పు ఇవ్వాల్సిందిగా ఆదేశించారు. ఈ కేసుల్లో శివశంకర్ రెడ్డి బెయిల్ పిటిషన్ విచారణ సందర్భంగా కూడా అత్యుత్తమ న్యాయస్థానం ఇదే విషయాన్ని స్పష్టం చేసింది. దర్యాప్తు చెయ్యమని కోర్టు ఆదేశిస్తే చేస్తామని సిబిఐ చెప్పడం సబబు కాదు. హత్య జరిగి దాదాపు ఏడేళ్లు కావస్తున్నా ఇంకా దర్యాప్తు కొనసాగుతూ వస్తూ విచారణ ముగిసేదెప్పుడు? నిందితులు ఎన్నాళ్ళు కోర్టుల చుట్టూ తిరగాలి? వారి హక్కులను కాపాడే బాధ్యత ఈ కోర్టుకు ఉంది కదా. దర్యాప్తు కొనసాగింపు అవసరం లేదని ఉమామహేశ్వరరావు వాదనలు వినిపించారు. ఏదేమైనా తప్పు చేసిన వాడిని ఇరికించడం సునీత లక్ష్యమా, లేదంటే సునీత అనుకున్న వాళ్ళని ఇరికించడమే సునీత లక్ష్యమా? మొత్తం సునీత చేతిలోనే ఉంది ఆటంతా. ఆమెకు నడిపిస్తున్న తీరు ఎవరు నడిపిస్తున్నారు అన్నది కూడా ఆలోచించాలి. ఈ వీడియోని అసలు లైక్ కొట్టి షేర్ చేయండి.